నందమూరి కళ్యాణ్ రామ్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎన్టీఆర్ మనవ మనవడగా కాకుండా తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నాడు. ఎన్నో సినిమాల్లో నటిస్తూ తన నటనతో అందరినీ బాగా ఆకట్టుకున్నాడు. సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా దూరంగా ఉంటాడు కళ్యాణ్ రామ్. ఈ మధ్య కాలంలో తన బ్రదర్ తారకరత్న చనిపోయిన విషయం మనందరికీ తెలిసింది. ఆ టైంలో షూటింగ్లో బిజీగా ఉండి గడుపుతున్నాడు కళ్యాణ్ రామ్. అయితే రీసెంట్గా డెవిల్ సినిమాను షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు కళ్యాణ్ రామ్. అయితే వైజాగ్లో ఈ షూటింగ్ జరుగుతుండగా షూటింగ్లో పెద్ద ప్రమాదం జరిగింది ఇతనికి. సినిమాలో భాగంగా ఐదు వందల మంది ఫైట్స్లో పాల్గొనగా ఎపిసోడ్ చేస్తుండగా ఎపిసోడ్లో పెద్ద గాయం అయ్యి కాలు కాలుకి చర్మం కొంత భాగం ఊడిందట. ఇది చూస్తున్న తోటి సిబ్బంది అంతా వెంటనే హాస్పిటల్కి, వైజాగ్లో హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్ తరలించారు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కళ్యాణ్ రామ్. ప్రస్తుతం తన పరిస్థితి నిలకడగా ఉందంటూ తెలియజేసుకుంటూ వచ్చారు. ఇక రెస్ట్ తీసుకోవచ్చు అంటూ హాస్పిటల్ నుంచి పంపించారంట. అయితే కళ్యాణ్ రామ్కి సంబంధించిన ఈ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.